Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్లే ముందు ఒక కామెంట్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ప్రముఖ Singer Kalpana వ్యవహారం హాట్ టాపిక్గా మారుతుంది. రీసెంట్గానే ఆమె నిద్ర మాత్రలు మింగి అపస్మారక స్థితికి వెళ్ళిందని వైద్యులు సైతం స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే తాజాగా సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది కల్పన. తన భర్తతో తనకు ఎలాంటి విభేదాలు లేవని, మీడియాలో తమ కుటుంబంపై తప్పుడు ప్రచారం సాగుతోందని క్లారిటీ ఇచ్చింది. అలా ఆ వీడియోలో కల్పన మాట్లాడుతూ తమ కుటుంబంలో ఎలాంటి గొడవలు లేవని వెల్లడించింది. తన భర్త కూతురుతో సంతోషంగా జీవిస్తున్నానని, నలభై ఐదు ఏళ్ల వయసులో పిహెచ్డి ఎల్ఎల్బి చేస్తున్నానని చెప్పుకొచ్చారు. తన భర్త ఎంకరేజ్ చేయడం వల్లనే ఇవన్నీ చేయగలుగుతున్నాను అంటూ స్పష్టం చేసింది. అన్ని విషయాల్లోనూ ఆయన తనకు అర్థం చేసుకుని అండగా నిలుస్తాడని కల్పన తెలిపింది. అంతేకాకుండా మ్యూజికల్ కాన్సర్ట్స్లో పాల్గొంటున్నానని, ఆ స్ట్రెస్ వల్లే నిద్ర పట్టట్లేదని వివరించింది. అందుకోసం చికిత్స తీసుకుంటున్నానని, వైద్యులు సూచించిన ప్రిస్క్రిప్షన్లోని టాబ్లెట్లు అధిక మోతాదులో తీసుకున్నానని తెలిపారు. అందువల్లే స్పృహ తప్పి పడిపోయినట్లు చెప్పారు. తన భర్త ప్రసాద్ ప్రభాకర్ సరైన సమయంలో పోలీసులకు సమాచారం ఇచ్చి కాపాడారని వెల్లడించింది. త్వరలోనే మళ్లీ పాటలు పాడుతూ మీ ముందుకు వస్తాను, మీడియాకి పోలీసులకి ప్రత్యేక ధన్యవాదాలు అని అన్నారు. తన ఆరోగ్యం గురించి చాలా మంది ఆరా తీస్తున్నారని, వారందరికీ ధన్యవాదాలని వీడియోలో పేర్కొన్నారు. ప్రస్తుతం కల్పన ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆమె భర్తతో కలిసి హైదరాబాద్లోని నిజాంపేట్లో ఓ విల్లాలో నివసిస్తూ ఉంది. నాలుగు రోజుల క్రితం చెన్నైలోని ఎర్నాకుళం నుంచి హైదరాబాద్కు ఇంటికి వచ్చిన కల్పన నిద్ర పట్టకపోవడంతో నిద్ర మాత్రలు వేసుకుంది. అయినా నిద్ర రాకపోవడంతో మరో పది నిద్ర మాత్రలు వేసుకోవడంతో అపస్మారక స్థితికి వెళ్ళినట్లు సమాచారం. అసలు విషయాలు తెలుసుకోకుండా తమ యూట్యూబ్ వ్యూస్ కోసం తెలిసి తెలియని విషయాల్ని, సెలబ్రిటీస్ యొక్క పర్సనల్ వ్యక్తిగత అంశాలని ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.